తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వ్యవహారంపై సుప్రీంకోర్టులో విచారణ వారం రోజుల పాటు వాయిదా పడింది. BRS ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై justice BR Gavai, justice George మైసూల్తో కూడిన ధర్మాసనం వాదనలు వింది. హైకోర్టు 4 నెలల్లో ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవాలని గత ఏడాది మార్చిలో చెప్పిందని కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది సుప్రీంకు తెలిపారు. కానీ ఎంతవరకు నిర్ణయం తీసుకోలేదని తెలిపిన కౌశిక్ రెడ్డి తరపు న్యాయవాది సుప్రీంకోర్టుకి చెప్పారు. తగిన సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవటం లేదని కౌశిక్ రెడ్డి న్యాయవాది చెప్పారు. ఈ వ్యవహారంలో ఇప్పటికే ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చామని అసెంబ్లీ కార్యదర్శి తరపు సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్కి కోర్టు దృష్టికి తెచ్చారు. నిర్ణయం తీసుకునేందుకు స్పీకర్ ఎమ్మెల్యేలకు తగిన సమయం ఇవ్వాలని గతంలో సుప్రీం ఆదేశాలు ఇచ్చిందని గుర్తు చేశారు. ఎంత సమయం కావాలో మీరే స్పీకర్ను కనుక్కుని చెప్పాలని రోహిత్కి జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం సూచించింది. సుప్రీం తదుపరి విచారణ సుప్రీంకోర్టు వారం పాటు వాయిదా వేసింది. పూర్తి సమాచారం మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ అందిస్తారు. రాజేందర్,
సతీష్, ఏదైతే తెలంగాణలో BRS పార్టీ తరఫున గెలిచి ఆ తర్వాత Congress పార్టీ చేరిన ఎమ్మెల్యేల అనర్హత వాళ్ళపై అనర్హత పిటిషన్ వేటు వేయాలని చెప్పేసి ఇప్పటికే BRS పార్టీ పోరాటం చేసింది. అటు హైకోర్టులో పాటు సుప్రీంకోర్టులో కూడా వాళ్ళు పిటిషన్ వేశారు. అయితే ఇవాళ ఏదైతే హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వేసిన పిటిషన్ పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. దీంట్లో ప్రధానంగా 10 నెలలు గడుస్తున్నా గత మార్చిలో పిటిషన్ వేసినా కానీ అనర్హత వేటు విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పేసి ఇవాళ కోర్టులో వాదోపవాదాలు జరిగినాయి. దీంట్లో ప్రధానంగా ఫిరాయింపుల మీద ఏదైతే అసెంబ్లీ సెక్రటరీ తరఫున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గి దీన్ని వాదించారు. అటు పాడి కౌశిక్ తరఫున కూడా న్యాయవాదులు వాదించారు. ఈ నేపథ్యంలోనే ఆ 10 నెలలు గడుస్తున్న కనీసం నోటీస్ ఇవ్వాలని చెప్పేసి పాడి కౌశిక్ రెడ్డి తరఫున న్యాయవాదులు ఆ సుప్రీంకోర్టు ధర్మాసనం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలోనే ఆ స్పీకర్ నిర్ణయం తీసుకోవట్లేదు, ఈ తీసుకోకపోవడానికి కారణం ఏందని చెప్పి ఇప్పటికే ప్రశ్నించింది. 4 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు చెప్పినా కానీ ఇప్పటి వరకు ఆ దిశగా అడుగులు వేయలేదని చెప్పిన నేపథ్యంలో ఒక దశలో అసెంబ్లీ కార్యదర్శిపై సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ మనకు తెలుస్తుంది. రీజనబుల్ టైం అంటే నిర్దిష్ట గడువు కావాలని కోరే నేపథ్యంలో గడువు అంటే ఎన్ని నెలలు, ఎంతకాలం కావాలని చెప్పేసి సూటిగా ప్రశ్నించింది. అంటే రీజనబుల్ టైం అంటే మహారాష్ట్ర తరహాలో అసెంబ్లీ గడువు ముగిసే వరకు కావాలా, లేకపోతే మీరేమనుకుంటున్నారు చెప్పాలని చెప్పేసి కూడా ప్రశ్నించినట్టు కూడా మనకు తెలుస్తుంది. అంటే ఈ విషయంలో ఏదైతే 10 నెలలు గడుస్తున్న చర్యలు తీసుకోకపోవడం నేపథ్యంలో ఎంత గడువు కావాలో మరొకసారి అసెంబ్లీ స్పీకర్ ను అడిగి కనుక్కొని చెప్పాలని చెప్పేసి కూడా న్యాయస్థానం న్యాయమూర్తులు చెప్పినట్లు మనకు తెలుసు. దీనికి సంబంధించి ఈ అనర్హత వేటు విషయంలో స్పీకర్ నిర్ణయం తర్వాత ఈ గడువు ఎంత కావాలో వారు స్పష్టంగా తెలిపిన ఆ తర్వాతనే మరోసారి వాదనలు వినాలని ఆ సుప్రీంకోర్టు ధర్మాసనం నిర్ణయించాలని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వారం రోజులు గడువు పాటు వాయిదా వేసేట్లు కూడా మనకు తెలుస్తుంది. ఏదైతే అనర్హత వేటు విషయంలో 10 మంది ఎమ్మెల్యేలు ప్రధానంగా BRS పార్టీ టికెట్ మీద బీఫామ్ మీద గెలిచిన తర్వాత Congress పార్టీలో చేరారు. వీరి మీద వేయాలని చెప్పేసి కూడా ఆ పోరాటం చేస్తుంది. ఇటీవల పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా తప్పకుండా తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి చెప్పే నేపథ్యంలో మరోవైపు సుప్రీంకోర్టులో కూడా ఇవాళ పార్టీ ఫిరాయింపుల మీద ఆ గడువు, నిర్దిష్ట గడువు స్పష్టంగా స్పీకర్ చెప్పాలి అనేటువంటి నేపథ్యంలోనే ఆ వారం రోజులు గడువు వేసిన తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది మాత్రం ఆ రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ నెలకొందని మనం స్పష్టంగా చెప్పవచ్చు. Satish.
Right, thank you Rajender.